Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ మనకు ఎన్నికల మేనిఫెస్టోలోనే రైతులకు సంబంధించి రుణ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. అలాగే రైతు భరోసా, రైతు బంధు అనే పథకం తీసి రైతు భరోసా ద్వారా ఎకరానికి పదిహేను రెండు విడతల్లో పదిహేను వేల రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇక కేబినెట్ మీటింగ్ అయితే సమావేశం జరిగింది. ఇక మొదటి విడతగా మనకు అరవై ఆరు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి రుణమాఫీకి సంబంధించి విడుదల చేయాల్సి ఉంది. మరి ఏ తేదీ నుంచి రుణమాఫీ చేస్తారు, ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అకౌంట్ డబ్బులు వేస్తారు, మరి దానికి సంబంధించి ఏ పత్రాలు ఇవ్వాలి, ఎక్కడ సమ ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రతి వీడియోలను రిక్వెస్ట్ చేస్తున్నాను, సపోర్ట్ చేయమని అడుగుతున్నాను ఫ్రెండ్స్, కానీ లైక్ చేయట్లేదు, వీడియోలు చూడట్లేదు. దయచేసి వీడియోలు చూడండి ఫ్రెండ్స్. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నారో వారందరికీ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక దీనిలో భాగంగానే నిన్న కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. కేబినెట్ మీటింగులో సమావేశంలో భాగంగా రైతులకు రైతులకు రుణమాఫీకి సంబంధించి అలాగే రైతు భరోసాకు సంబంధించి అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక గతంలో రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయలు చొప్పున రెండు రెండు సీజన్లో కలిపి పదివేల రూపాయలు విడుదల చేసేవారు గత ప్రభుత్వం. ఇక వాన యాసంగి సీజన్ మొదలైన నాటికి కూడా మనకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఎకరానికి ఐదు వేల రూపాయలు జమ చేయడం జరిగింది. ఇక వానాకాలం సీజను మొదలైంది కాబట్టి కేబినెట్ మీటింగులో రైతు భరోసాకి దానికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. జూలై ఒకటో తారీఖు నుంచి అయితే ఈ రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు కలిపి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున రైతుల ఖాతాలోకి జమ చేస్తున్నామని, ఎవరైతే మన చెట్లు గుట్టలు ఇలా ఉన్న భూములకు మాత్రము కాదు, చిన్న సన్నకారు రైతులకు సాగు చేసుకునే రైతులకు మాత్రమే ఈ ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేస్తామని, అలాగే ఐదు ఎకరాల వారికి డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఎవరైతే బ్యాంక్ అకౌంట్కు ఈకేవైసీ చేయించుకోలేదో వారు అనేది ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయించుకోండి. అలాగే ఎంపీసీ లింకు కూడా చేయించుకోండి. ఇక రుణమాఫీకి సంబంధించి చూసుకుంటే డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు వరకు రుణాలు ఎవరైతే రెండు లక్షల రూపాయలు రుణాలు తీసుకున్నారో వారందరికీ రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. ఇంకా నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా మనకు రైతులు అండగా, రైతులు దండగా అనుకోకుండా పండగ అనుకునేలాగా చేయాలి. వారందరికీ రుణమాఫీ చేసి వారిని ఆదుకోవాలని ఆదేశాలు జారీ చేశారు ప్రభు అధికారులకు. రెండు లక్షల రూపాయలు ఒకే మూడు అంటే వచ్చే నెల పదహారో తారీఖు నుంచి ఆగస్టు పదిహేనో తారీఖు వరకు మూడు విడతల్లో రుణమాఫీ చేస్తామని, మొదటి విడతగా అరవై ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ చేస్తామని కూడా ప్రకటించారు. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి రైతు భరోసా ద్వారా ఏడు వేల ఐదు వందల రూపాయలు, అలాగే రుణమాఫీకి సంబంధించి మూడో మొదట మొదటి విడతగా అరవై ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి జమ అవుతాయని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు అందరూ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇలా చేసుకున్న వారికే ఈ డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు రుణమాఫీకి సంబంధించిన వీడియో.